నుండి ప్రారంభం కానున్న బారా షహీద్ దర్గాల రొట్టెల పండుగ నిర్వహణ ఏర్పాట్లపై నెల్లూరులోని బారా షహీద్ దర్గా ఆవరణలో రాష్ట్ర మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డిలు రిపీట్ ఆనం రామనారాయణ రెడ్డిలు అధికారులను సమీక్షించారు. ఈ సందర్భంగా రొట్టెల పండుగకు చేపట్టనున్న ఏర్పాట్లను ప్రజాప్రతినిధులకు కమిషనర్ వికాస్ మర్మత్, ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ వివరించారు. ముందుగా బారా షహీద్ దర్గాలో ఏర్పాట్లు ఘాట్ను కమిషనర్ ఎస్పీలతో పరిశీలించారు. జూలై పదిహేడవ తేదీ నుండి ప్రారంభం కానున్న బారా షహీద్ దర్గాల రొట్టెల పండుగ నిర్వహణ ఏర్పాట్లపై నెల్లూరులోని బారా షహీద్ దర్గా ఆవరణలో రాష్ట్ర మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డిలు రిపీట్ ఆనం రామనారాయణ రెడ్డిలు అధికారంలో రిపీట్ అధికారంతో సమీక్షించారు. ఈ సందర్భంగా రొట్టెల పండుగను చేపట్టనున్న ఏర్పాట్లను ప్రజాప్రతినిధులకు కమిషనర్ వికాస్ మర్మత్, ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ వివరించారు. ముందుగా బారా షహీద్ దర్గాలో ఏర్పాట్లు ఘాట్ను కమిషనర్ ఎస్పీలతో పరిశీలించారు. జూలై పదిహేడు నుండి రొట్టెల పండుగ ప్రారంభమవుతుందని తెలిపారు. మత సామరస్యానికి ప్రతీక నెల్లూరు రొట్టెల పండుగ అన్నారు. రొట్టెల పండుగకు సుమారు నాలుగు వందల ఏళ్ల ఘన చరిత్ర ఉందని తెలిపారు. త్వరలో జరగనున్న రొట్టెల పండుగకు పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని ఆయన అధికారాన్ని రిపీట్ ఆయన అధికారుల్ని ఆదేశించారు. పారిశుద్ధ్యం, తాగునీరు, పార్కింగ్, ఫైర్ ఏర్పాట్లలో అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. ప్రధానంగా దర్గాకు టెండర్ల ద్వారా వచ్చే ఆదాయాన్ని దర్గా అభివృద్ధికి ఇచ్చేలా ఆర్థిక శాఖ అధికారులతో చర్చిస్తున్నామని పేర్కొన్నారు. భక్తుల సౌకర్యాల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో బషీరాహిద్ రిపీట్ బారా షహీద్ దర్గా రొట్టెల పండుగని అత్యంత వైభవంగా నిర్వహించామని గుర్తు చేశారు. పండగ జరిగే మూడు నాలుగు రోజుల్లో దర్గా పరిసరాలని శుభ్రంగా ఉంచేలా చర్యలు చేపట్టామన్నారు. ఎక్కడ కూడా చిన్న కాగితం ముక్క కూడా లేకుండా చేశామన్నారు. రెండు వేల పద్నాలుగులో రొట్టెల పండుగకు నాలుగు లక్షల మంది భక్తులు విచ్చేశారని, రెండు వేల పంతొమ్మిదికి సుమారు ఇరవై లక్షల మందికి పైగా భక్తులు రావడం జరిగిందని, ఇందుకు కారణంగా దర్గాలో ఏర్పాటు చేసిన మౌలిక వసతులేనని చెప్పారు. గత చంద్రబాబు హయాంలో ఇరవై కోట్లతో అభివృద్ధి చేశామన్నారు. రాష్ట్రంలో ఖజానా లేదన్నప్పటికీ బారా షహీద్ దర్గాలో అభివృద్ధి పనులు త్వరలోనే పూర్తి చేశామన్నారు. ముఖ్యంగా కంట్రోల్ రూమ్లు, భక్తులు నమాజ్ చేయడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేయాలన్నారు. జిల్లా ప్రజలతో పాటు అధికారులు అందరం రొట్టెల పండుగను దిగ్విజయంగా పూర్తి చేద్దామని పిలుపునిచ్చారు. అనంతరం రా రిపీట్ అనంతరం మంత్రి ఆనం, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డిలు అజీజ్, ఎస్పీ ఆరిఫ్ హఫీజ్, కమిషనర్ వికాస్ మర్మత్లు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ ముప్పాళ్ల విజేత, నగరాధ్యక్షుడు మామిడాల మధు, టీడీపీ నేత వేమిరెడ్డి పట్టాభిరెడ్డి రిపీట్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, సీనియర్ న్యాయవాది నన్నే సాహెబ్, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, నంది మండలం భానుశ్రీ, రాజానాయుడు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు, ముస్లిం మత పెద్దలు, జిల్లా యంత్రాంగం తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.